హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను చేసిన రెసిపీ ఏంటి అంటే, ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తినడానికి తపాల్ చెక్కలు అయితే చేస్తున్నానండి. ఈ తపాల్ చెక్కలు నేను సొరకాయ తురుము పెట్టి చేస్తున్నాను. ముందుగా నేను 2 కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను. దాంట్లోకి ఒక చిన్న ముక్క సొరకాయ ముక్క తీసుకొని ఈ విధంగా తురుము పట్టేసి పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా 2 ఉల్లిపాయలు తీసుకొని తరిగి పక్కన పెట్టేసుకున్నానండి. ముందుగా దీంట్లో కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ వేసాను. తర్వాత కొంచెం కారం మీ రుచికి తగ్గట్టు, అలానే 1 టీ స్పూన్ జీరా వేసాను, ఉల్లిపాయ ముక్కలు వేసాను, తర్వాత పచ్చిమిర్చి తురిమేసాను, సొరకాయ తురిమేసాను. మీకు ఇందులోకి కావాలి అనుకుంటే పచ్చిపప్పు నానబెట్టేసి ఆ పచ్చిపప్పు అందులో అయితే యాడ్ చేసుకోవచ్చు. అలానే నేను కొంచెం అల్లం తురిమి పక్కన పెట్టేసి ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. అదేవిధంగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కట్ చేసి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుతూ ఉండాలండి. కొంచెం గోరువెచ్చని వాటర్ అయితే చాలా బాగా వస్తాయండి తపాల చెక్కలు. కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉంచేసుకొని ఆ నీళ్ళు మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ పోసుకుంటూ ఉంటే చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం నీళ్ళు కలుపుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే వచ్చేసింది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఈలోపు ఒక బాండీలో నూనె పెట్టేసి గ్యాస్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేశానండి. ఈ విధంగా పాలిథిన్ కవర్ కానీ ఇంకేదైనా సరే దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒక ముద్దలాగా చేసుకొని ఈ విధంగా చెక్కల్లాగా ఒత్తుకోవాలి. అది మన ఇష్టం అండి, సైజు ఏ సైజు కావాలంటే ఆ సైజు మీరు చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ తొందరగా చేయాలన్నా పిండి ఏం లేకపోయినా సరే అండి, ఒక్క బియ్య పిండితోటి హెల్తీగా చేసుకోవచ్చు. అదే ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా తొందరగా ఈజీ ప్రాసెస్ అండి ఇది. చాలా బాగుంటాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా వేసాను. కొంచెం రెడ్డిష్గా వచ్చిన తర్వాత దించేసుకోవాలి. మీరు మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ వాల్యుబుల్ కామెంట్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇవి ఏ విధంగా వచ్చాయో మీరు ట్రై చేసి కామెంట్లో పెట్టండి. మీ యొక్క అమూల్యమైన సూచనలు, సలహాలు దయచేసి కామెంట్లో తెలియచేయండి. చూడండి, ఈ విధంగా అయితే రెడీ చేశాను. తపాల్ చెక్కలు రెడీ అయిపోయాయి ఇలా. Thank you for watching.